అన్నీ అందరికీ మామూలే.
అందరికీ అంటే మీ టైంలో మీరందరూ ఒకలాగే ఉన్నారండి. ఎలాగ మీరు కానీ, బ్రహ్మానందం గారు కానీ, బాబు మోహన్ గారు కానీ, అంటే మీ కాంబినేషన్స్ అప్పుడు
ఆ త్రీ ఇన్విటబుల్స్ అనేవారు. Three inevitables.
Three inevitables.
Parchur Venkateswara అన్నాడు, త్రీ ఇన్విటబుల్స్ రా, వాళ్ళు లేనిదే సినిమా లేదని. అంటే గొప్ప చెప్పడం కాదండి, ఓ సినిమా సక్సెస్ అయితే ఆ సక్సెస్కి మెయిన్ పిల్లర్లా ఉన్నాను కొన్నాళ్ళు.
అవునండి,
చాలా సినిమాలు. అదో అదృష్టం అనండి. ఆ టైం భగవంతుడు ఇందాక చెప్పాను, ఆ టైంలో జాగ్రత్తగా ఉండకపోతే ఏముంది,
అంతేలేండి. కానీ అది అంటే ఇప్పుడు యువతల ప్రొఫెషనల్ లైఫ్ చాలా ఫాస్ట్ స్పీడు, విపరీతమైన ఒత్తిడి, అందరూ పెద్ద డైరెక్టర్లు, అన్ని మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ సినిమాలో. అసలు మీకు ఇంటి పక్క చూడడానికైనా అయ్యిదండి అప్పుడు?
కొంచెం కష్టమేనండి. అంటే నాకే కాదు, నాకు మళ్ళీ బిజీ అయిన ప్రతి ఆర్టిస్ట్కి తప్పదు.
అవును,
ఏముంది, ఇందా మీరు చెప్పారు బ్రహ్మానందం గారు, బాబుమోహను, అందరికీ తప్పదు.
అవును అవును. వాళ్ళు కూడా బ్రహ్మానందం గారు ఒకసారి చెప్పారు నాకు, ఎప్పుడో మూడు నెలల తర్వాత ఎప్పుడో ఇంటికి వెళ్తే వాళ్ళు గౌతమో సిద్ధార్థో తలుపు తీసి మమ్మీ అంకుల్ వచ్చాడు అన్నారంట పిల్లల్లో, గౌతమో సిద్ధార్థ వాళ్ళిద్దరిలో అని బ్రహ్మానందం గారు నాకు ఒకసారి చెప్పారు. అంటే మీరు అందరూ ఒకలాగే ఉన్నారు, ఉదయం తిరుపతి, మధ్యాహ్నం వైజాగ్, మళ్ళీ రాత్రికి హైదరాబాదు, మళ్ళీ మన్నాడు విజయవాడ, ఇలా వర్క్ చేశారు మీరు అందరూ.
తప్పేదేముందండి టైము.
అవును,
ఆ టైంలో జాగ్రత్తగా ఉన్నాం కాబట్టి ఉన్నాం.
మీరు నార్మల్గా అంటే సార్ ఒక టెక్నికల్ క్వశ్చన్ సార్, ఇప్పుడు కెరీర్ బిగినింగ్ అయ్యి రైజ్ అవుతున్న టైం ఒకటి ఉంటుంది సార్, అది ఏ ఆర్టిస్ట్ అయినా బాగా ఎంజాయ్ చేస్తాడు. ఎందుకంటే రికగ్నిషన్లోకి వస్తున్నాం, ఫోకస్లోకి వస్తున్నాం, పది మంది మన అడుగుతున్నారు, అదొక స్టేజ్ సార్. రెండో స్టేజ్ కంప్లీట్గా సూపర్ స్టార్డమ్లోకి వెళ్ళిపోయి ఇంకా ఏ సినిమా చేసినా హిట్టు, ప్రతి డైరెక్టరు నువ్వే కావాలని అనే ఒక సిచ్యువేషను. దానికి ముందు అసలు ప్రయత్నాలు చేసి సినిమాల్లోకి వద్దామని అది ఒక మే అదొక మెయిన్ ఫేజ్ ఒక ఆర్టిస్ట్కి, ఏ ఆర్టిస్ట్కి అయినా సరే. ఇందులో మీరు బాగా ఎంజాయ్ చేసిన స్టేజ్ ఏదండి? అంటే రైజ్ అవుతున్న స్టేజ్?
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుందండి, సరదాగా నేర్చుకున్నటువంటి విద్య ఉందే, మిమిక్రీ చేయటం, ఆడిని ఇమిటేట్ చేయటం, ఈయన్ని ఇమిటేట్ చేయటం, జోకులు చేయటం, జోకులు పెట్టుకోవడం, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రామాయణం లాంటివి నేర్చుకోవడం, తెలంగాణ మాండలికంలో, తెలంగాణ రామాయణం తప్పదం, తెలంగాణ మాండలికంలో రామాయణం చెప్పడం, ఇవన్నీ సరదాగా ఆ రోజుల్లో నేర్చుకున్నా. అవి వాళ్ళు నాకు లక్షలు సంపాదించి పెట్టినాయి.
అవును.
అప్పుడప్పుడు ఆనందం వేస్తుంది అవి చేసేటప్పుడు. అప్పుడు ఇలా అనుకున్నాను కదా, ఆల్ ఇండియా రేడియో దగ్గర బలాన్ని పడితే ఇలా జోక్ చేశాను, అది అలా జ్ఞాపకం వస్తాయి. బాగా అండి, బాగా జోవియల్గా లైఫ్ గడిపింది. తర్వాత నేను ఎప్పుడు సినిమాకు ట్రై చేయలేదు, మీరు నమ్మరు. ఎప్పుడన్నా జంధ్యాల గారు బాగా పరిచయం కాబట్టి నా బెజవాడ నుంచి ఎన్న హైదరాబాద్లో ఆయన సినిమాలు తీస్తే కోటగారు సరదాగా రావయ్యా, ఓ రెండు సీన్లు వేషం సరదా చేసుకో అని పిలిస్తే వేయటం తప్ప, అలా అమరజీవి అని ఒక సినిమా చేశాను, బాబాయ్ అబ్బాయి అని ఒక సినిమా చేశా, అలా ఇంకోటి ఏమైనా చేశా ఏదో మొత్తానికి.
అమరజీవి,
అలాగే కుక్క మెయిన్ సినిమా అంటే అసలు కుక్క అనే ఒక సినిమా ఉంది.
అవును.
అప్పుడు ఇందిరాగాంధీ గారి ట్వంటీ పాయింట్ ఫారంలో మంచి ఫామ్లో ఉంది, పది నిమిషాలు వయోజన విద్య అని కార్యక్రమంలో ఉండేది. మీరు చెప్పారే ఆ ప్రోగ్రాం అప్పుడు వంద కిలోమీటర్లు ఎంతో వచ్చేది మన తెలుగు టీవీ. అది చేసి ఆ కాస్ట్ చేసేటప్పటికి ఆ బస్సులను వాటిలను వెళ్తున్నప్పుడు ఏమంటే మీరు రాత్రి టీవీలో వచ్చారు కదా అని అడిగేవారు. ఆ బజార్లో వాళ్ళందరూ ఆ టీవీ ముందు కూర్చునేవారు వచ్చి. అందరి ఇళ్ళలో ఉండేవి కాదు కదా, క్యాలిబర్ ఆ కెపాసిటీ ఉండాలి.
అవునండి, అదే
అవునండి అన్న అలా గుర్తుపడుతున్నారని అప్పుడు ఇన్స్టాల్మెంట్ బేస్లో మూడు మూడు జతలు బట్టలు కుట్టించి కాస్త స్టైలు వ్యవహారం మాట్లాడటం, గుర్తుపడుతున్నారనుకోవడం, అవన్నీ మా అలాగా అలా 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 సినిమాకి వచ్చింది.
వచ్చింది ఇమేజ్ మెయింటైన్ చేశారు.
అది ఏమైందంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో మీరైతే ఏం చేస్తారని ఓ నాటిక ఆడారు. అప్పుడు శ్రీకృష్ణ గారు చూశారట ఆ నాటకం, నాటిక
ఓకే, అది పాత్ర గారు రాసిందే కదా, మీరైతే ఏం చేస్తారు? గణేష్ పాత్ర,
అనుకో గణేష్ పాత్ర. ఆ నాటిక చూస్తూ వీడెవడో కుర్రాడు భలే ఉన్నాడా, సినిమాలకు కూడా బాగుంటాడు అనేదో ఆయన అన్నట్టు ఎనభై రెండులో. ఇప్పుడు సుబ్బయ్య గారు ఆయన దగ్గర కో డైరెక్టర్గా ఉన్నారు.
ఎవరు మన ముత్యాల సుబ్బయ్య గారు.
అలాంటిది ఎనభై ఐదులో వందే మాతరం సినిమా తీసేటప్పుడు రాజశేఖర్ గారు ఫస్ట్ పిక్చర్ ఏ శాంతి చేసేటప్పుడు నర్రా వెంకటేశ్వరరావు అప్పుడు కొంచెం బాగా రికగ్నిషన్లోకి వస్తున్నాడు అప్పుడప్పుడే. వాడికి ఆపోజిట్ వేషం అయ్యా, మళ్ళీ కమర్షియల్ వాళ్ళు వేస్తే డామినేట్ సినిమా ఇది వస్తుంది, ఎవరన్నా డ్రామటిస్ట్ ఉంటే బాగుంటుంది అని ఈయన అన్నట్టు.
అదే డ్రామా యాక్టర్ ఎవరు ఉంటారు.
అప్పుడు సుబ్బయ్య గారు ఆయనతో, మీ జ్ఞాపకం ఉందా, ఒకప్పుడు నాటుకు ఏదో చూస్తే వీడెవడో బాగా చేస్తున్నాడు సినిమా బాగుంటుందని అన్నారు. అవునయ్యా, వాడిని అంటే భలే ఉంటాడు, ఎలా పట్టుకోవడం అంటే మొత్తాన్ని పట్టుకున్నారు. అలా మళ్ళా రీప్లేస్మెంట్ అలా సినిమాకి
వందే మాత్రంతో.
అంతేగాని నేను ఎప్పుడు ట్రై చేయలేదండి, ఫోటో పట్టుకెళ్ళటం చేయటం చేసేవాడిని కాదు.
ఓకే, ఎందుకంటే మీకంటే ఆ ఆశ సరదా లేవా మీకు సినిమాల్లోకి వద్దామని?
అంటే ఆ రోజుల్లో సినిమా యాక్టర్ అంటే ఏ వేషం వేసేవాడైనా సరే ఏదో హైట్ ఉండాలి, ఎర్రగా ఉండాలి, బుర్రగా ఉండాలి, కర్లింగ్ హెయిర్ ఉండాలి, అవన్నీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేవి.
అదే కొన్ని రిక్వైర్మెంట్స్ ఉండేవి.
అప్పుడు మనకి ఇప్పుడు నేను ఇంకా కొంచెం ఇన్నేళ్ళు రంగు కొట్టుకుని కొంచెం రంగు విరిగాను, కానీ రంగు విరిగాను.
కొంచెం కలర్ వచ్చారు. అదే అదే
కలర్ రాలేదు, రంగు విరిగాను. అప్పుడు మరీ నల్లగా ఉండేవాడిని. ఎవడన్నా దగ్గరికి వెళ్ళి వేషం అడిగితే ఈ మొహం అద్దంలో ఎప్పుడన్నా చూసుకున్నావుట్రా అని అడుగుతారు. లేని పని ఎందుకు చక్కగా పది మందితో బ్యాంకులో పని చేసుకుంటున్నాం, ఎందుకు ఇన్సల్ట్గా పట్టడం, చక్కగా ఉద్యోగం, ముగ్గురు పిల్లలు, ఏదో అప్పుడు నూట ముప్పై ఐదు రూపాయలు ఉద్యోగం ముగ్గురు పిల్లలతో హాయిగా బతికేవాడిని.
జీతం,
అలాగా మనకి ఎందుకని ట్రై చేయలే, ఇది ఇలాగా వచ్చి వాళ్ళు ఇట్లా వచ్చేసి
అదే అదే
పద్మశ్రీ దాకా తీసుకెళ్ళింది.
కాదు నూట ముప్పై
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.